చాలా తొందరగా సింపుల్గా అయిపోయే కరకరలాడే వడియాలు అయితే ఇప్పుడు మనం చేసేద్దామా? సో రవ్వ అయితే ఒక గ్లాస్ తీసుకుంటే దానికి 8 గ్లాసుల వాటర్ అయితే తీసుకున్నాను అనమాట. సో దాన్ని స్టవ్ ఆన్ చేసి పొయ్యి మీద పెట్టుకొని ఒక గుప్పెడు జీలకర్ర అండ్ కొంచెం అయితే ఉప్పు తీసుకున్నాను, హాఫ్ గుప్పెడు అనుకోండి. సో ఇదైతే మంచిగా మరగాలన్నమాట, ఎంత తెరలితే అంత బాగుంటుంది. సో ఈ లోపు అయితే ఉప్మా రవ్వ తీసుకున్నాను నేను, బాంబే రవ్వ అంటారు కదా అది ఒక గ్లాస్ అయితే తీసుకున్నాను. ఈ గ్లాస్కి 8 గ్లాసెస్ అనేది కొలత అయితే వాటర్ అనమాట. సో మీకు 2 మినిట్స్లో ప్రాసెస్ మొత్తం అయితే సింపుల్గా చూపిస్తున్నాను. అండ్ ఇది మనకి ఎండడానికి కూడా 1.5 అవర్ పడుతుంది టోటల్ ప్రాసెస్ అనేది మనకు అంతే. కొంచెం నూనె పోసామంటే కనుక వడియాలు వేసిన తర్వాత అవి తీసేటప్పుడు మనకి ఈజీగా వచ్చేస్తాయి అనమాట. సో అందుకని చెప్పేసి ఇదైతే తెరులుతూ ఉన్నప్పుడే మనం గంటని కొంచెం ఇలా పెట్టేసుకొని అయితే మనం ఈ రవ్వ అయితే పోసుకుంటూ ఉండాలి. సో ఒకేసారి పోసామనుకోండి రవ్వ అనేది గడ్డలు కడుతుంది. సో వాటర్ ఎక్కువైనా పర్వాలేదు కానీ తక్కువ మాత్రం కాకూడదు. ఎక్కువ అయ్యాయనుకోండి ఇంకొక నిమిషం పాటు ఉడికించుకోండి. ఇప్పుడైతే మనకి ఇది కరెక్ట్గా 1.5 to 2 మినిట్స్లో మనకి చిక్కబడిపోతుంది అనమాట. కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత జస్ట్ పొయ్యి ఆపేసేయడమే. సో ఎక్కువసేపు అయితే ఉడికితే మళ్ళీ అది ఉప్మా అయిపోతుంది, అది అయితే గుర్తుపెట్టుకోండి. సో దీంట్లోనే పచ్చిమిరపకాయలు అల్లం పేస్ట్ కూడా వేసుకోవచ్చు, కొత్తిమీరతో కూడా, కానీ మేమైతే అలా వేయలేదు. సో ఇంతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని మేమైతే పైకి వెళ్ళిపోయాము. సో పైన మంచిగా ఇలా క్లాత్ అయితే తడిపేసేసుకొని ఆ క్లాత్ మీద అయితే వడియాలు పెట్టేసుకోవడమే అనమాట. పెట్టేద్దాం, వచ్చేసేయండి ఇప్పుడైతే. సో జస్ట్ ఏం లేదండి, ఒక హాఫ్ ఒక ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు ఒక హాఫ్ గంట అయితే ఇలా తీసుకున్నాను. జస్ట్ అలా పోసేసి ఒకటేసారి మనం ఇలా ఇలా దోశలాగా తిప్పుకున్నామంటే సరిపోతుంది. ఎక్కువ పలుచగా పెట్టుకోకూడదు, అప్పుడు ఏంటంటే వడియాలు అనేవి మనకి తీయడానికి రావన్నమాట. సో అందుకని చెప్పేసి నేను మా పిన్ని అయితే ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టాం. ఒక గ్లాస్ రవ్వకైతే మాకైతే ఒక 80 వడియాల దాకా అయితే వచ్చాయన్నమాట. సో 80 వడియాలంటే మీకు దాన్ని బట్టి లెక్కేసుకోండి మీరు ఎంతమంది తింటారు అనేది. ఇది మనకి ఎండ లేకపోయినా ఇంట్లో ఫ్యాన్ కింద కూడా పెట్టుకోవచ్చు అనమాట ఈ వడియాలు అనేవి. సో అందుకని ఇంత సింపుల్ ప్రాసెస్ అని చెప్పాను. చూసారు కదా, ఇప్పుడు మేమైతే చేతికి గోరింటాకు పెట్టుకున్నట్టుగా మీకు ఒకటి చూపిస్తాను ఇటు రండి. మేము దిష్టి చుక్క కూడా పెట్టేసాము మా వడియాలకి, చిన్న దిష్టి చుక్క. ఈ దిష్టి చుక్క ఎలా ఉందో కూడా కామెంట్ అయితే చేసి చెప్పేసేయండి. అండ్ ఇంకా ఏమైనా వడియాల ప్రాసెస్ కావాలంటే కనుక ఒకవేళ నాకు కామెంట్ చేయండి ఆ వడియాలు ఏంటో, నేనైతే మీకు సూన్ ఆ వీడియోలు కూడా పోస్ట్ చేస్తాను. ఇంత వీడియో, బాయ్ బాయ్.